Hi అండి, welcome to Rutvik mangoes channel. మన దగ్గర కేసరి మ్యాంగోస్ అనేవి వచ్చేసాయండి. ఒక్కసారి మీకు వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ మనం ఎటువంటి కార్బైడ్ అనేది యూజ్ చేయమండి. చూడండి మనం ఎలా మగ్గబెడుతున్నామో, ఒక ట్రేలో వేసేసి గడ్డిలో మగ్గబెడుతున్నాము. మీకు వీడియో కూడా చూపిస్తున్నాను మేము మగ్గబెట్టే విధానాన్ని కూడా. ఇలా పెట్టేసేస్తామండి మేము గడ్డిలో పెట్టి. కాయలు చూడండి ఎంత కలర్ వచ్చాయో. మనకి పంటకు వచ్చిన కాయలు అసలు మనం వీటిని ఎట్లానూ మగ్గబెట్టాల్సిన అవసరం లేదు. గడ్డిలో వేసి అలా పెట్టేస్తే మనకు ఊరికనే మగ్గిపోతాయి. ఇవి మొన్న కోసినవండి, 2 డేస్ అవుతుంది ఇవి కోసి. చూడండి ఏ విధంగా ఉన్నాయో కాయలు కూడా మనకి పంటకు వచ్చేసాయి అవి. అక్కడ కింద కూడా కలర్ అనేది చేంజ్ అయింది. చాలా బాగున్నాయండి చూడటానికి, భలే క్యూట్గా ఉన్నాయి ఇవి కాయలు అయితే. కేసరి కాయలు కావాలి అనుకుంటే కనుక ఒక్కసారి వాట్సాప్లో కాల్ చేయండి. లిమిటెడ్ స్టాక్ ఉంది మనకి, ఒక 50 కేజెస్ వరకు అవైలబుల్ ఉన్నాయండి కేసరి కాయలు. కేసరి కాయలు కావాలంటే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓన్లీ హైదరాబాద్లోనే డెలివరీ ఉన్నదండి ఈ కాయలకి. హైదరాబాద్ లోకల్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి కేసరి కాయల కోసం. Thank you for watching. మనం ఇక్కడ ఎటువంటి కెమికల్స్ని యూజ్ చేయమండి కాయలు మగ్గబెట్టడానికి. కార్బైడ్ ఫ్రీ మ్యాంగోస్ అండి, naturally ripened mangoes. Thank you for watching.